ఈరోజు మీరు సంఘాల ద్వారా ఎదిగే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారి మనము గుర్తు చేసుకోవాలి. సంఘాలు సుమారు 2025 ఇప్పుడు 1994-92లో మొదలైతే మొదటిసారి ఈ సంఘాల బలోపేతం చేసింది రాజశేఖర రెడ్డి గారు. ఆ మహానాయకుడు ఏ మీటింగ్ పెట్టినా, ఏ పబ్లిక్ మీటింగ్ అయినా చివరకు పావులా వడ్డీ అనే చెక్కు ఆ మహిళలకు ఇచ్చిపోయేవాడు. పావులా వడ్డీ అంటే ఏంది? సంఘాలు ఏర్పడ్డాయి, మండల సమైక్య ఏర్పడ్డది. మండల సమైక్య ఏర్పడ్డ తర్వాత ప్రతి మండలానికి కనీసం 40 నుంచి 60 లక్షల రూపాయల గ్రాంట్ కూడా ఇచ్చింది. ఆ 60 లక్షల ద్వారా మీరు సంఘాలకు డబ్బిచ్చుకుంటూ మిత్తి తీసుకోవాలి. సంఘాలు బలోపేతమైనవి. 50,000 రుణము, 1,00,000 రూపాయల రుణము, చివరకు 5 లక్షలు, 5 లక్షల నుంచి 10 లక్షలకు పెరిగింది. కానీ సకాలంలో మీరు రుణాన్ని ఇన్స్టాల్మెంట్ రూపంలో నెల నెల మీరు ఆ రుణం చెల్లిస్తే దానికి సంబంధించి చారాన మీరు కట్టండి, భారాన్ని సర్కారు కడతారని చెప్పి పావులా వడ్డీ అనే పథకాన్ని రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు. ట్రైనింగ్ ప్రోగ్రాము, రకరకాల పథకాలు, మనం ఎప్పటి నుంచో ఆకాంక్షిస్తున్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అంత బలోపేతం ఈ సంఘాలు కాలేదు. సంఘాలు కాకుండా ఇక్కడ చాలా మట్టుకు మీకు ఈ